ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఈ కాంపౌండ్ ఉన్నది ఎక్కడన్నా మరి ఇక్కడికి వస్తే అన్ని బాటిళ్ళు రాత్రి అందరు తాగుతున్నారు ఏదన్నా ఇది అంటే మరి ఇది చేయాల్సింది ఒకటి. ఈ స్కూల్ నాది కాదనుకొని ఎవడో పడితే వాడి దీంట్లోకి వస్తున్నారు. ఈ స్కూల్ మాది అని ఊరోళ్ళందరూ అనుకున్న రోజు అప్పుడు ఇక్కడికి వచ్చిన వాడిని తన్ని బయటికి తంతారు మీరు. ఇక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి వస్తున్నారంటే సెక్యూరిటీ ఎందుకు? ఇటు చదువు చెప్పాల్సింది. ఇక్కడ ఇన్ని డిజిటల్ క్లాస్ రూమ్స్లో ఇన్ని టీవీలు ఇవి ఉన్నాయి, ఇవన్నీ మీ పైసలతో కట్టిందే, ఈ బిల్డింగ్ మీ పైసలతో కట్టిందే, ఆ టీవీలు మీ పైసలతో వచ్చినాయి. ఏదన్నా ఇది వాటన్నిటిని కాపాడుకోవాల్సిన మీకన్నా సెక్యూరిటీ ఇంకోటి ఎవడు లేడు. కాబట్టి మన స్కూల్ని మనం కాపాడుకోవాలన్న ఉద్దేశం ఉండాలి తప్పితే ఇక్కడ తాగుతున్నారు కాబట్టి మరి ఇక్కడ తాగుతున్నారు మళ్ళీ రేపు మా పిల్లల్ని పంపిస్తే ఎందుకు, మరి తాగనీయకుండా చేస్తేనే మరి మీరందరూ కూడా దీనికి ఎందుకంటే మంచిగా నిమ్మలంగా ఉన్నది. ఇగో ఈడ పరిసరాల ప్రాంతాలు బాగుండాలి అని అంటాం. మరి ఏమున్నది మీ స్కూల్లో, మీరందరూ ఈ స్కూల్లోనే చదివారు కదా, నా స్కూల్ బాగుండాలన్న ఉద్దేశంతో మీరే వారానికి ఏమున్నది ఒక గంట 2 గంటలు వచ్చి ఆడ వచ్చిన చెట్లు గిట్లు ఏమన్నా కొట్టేసేయండి, ఏమవుతుంది, మన ఊరి కోసమే చేసుకుంటున్నాం కదా. మన బడిని కాపాడుకోవాలంటే అంతే చిత్తశుద్ధి మనం తోని పని చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని మనం కూడా కొంచెం టైం వెచ్చించాల్సి వస్తుంది. అందరినీ కూడా కొంచెం వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్ కింద నిలవాలంటే వాళ్ళకి సూచనలు కూడా కరెక్ట్గా ఇవ్వాల్సిన ఉద్దేశం కూడా ఉన్నది.